నమస్కారం అండి. నా పేరు విజయ్ చరణ్. నర్సరావుపేట వన్ టౌన్లో సిఐగా మొన్న ఆగస్టు ఒకటో తేదీ నుంచి ఆ, పనిచేస్తూ ఉన్నాను. గతంలో సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను పల్నాడు జిల్లాలో. ముఖ్యంగా ప్రజలు ఈ వాట్సాప్ కానీ లేదంటే రెగ్యులర్గా మన ఫోన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక ఆరో వేలు అయిపోయింది ఫోన్ అనేది. అది ఎలా అంటే అది లేకపోతే నిద్ర పట్టట్లేదు, అది లేకపోతే టైం స్పెండ్ చేయలేకపోతున్నారు. కొద్దిసేపు కనుక కనిపించకపోతే లేనిపోయిన బాడీలో టెన్షన్స్ కూడా పెరిగిపోయి ఏమైపోయింది ఫోన్ అని చెప్పి గద్ద గాబర పడిపోయి దాని గురించి నానా హైరాణ చేసే సందర్భంలోకి వచ్చేసారు. ఏది జస్ట్ మనం కాల్ చేసుకునే స్థాయి నుంచి అది లేకపోతే జీవించలేని పరిస్థితికి వచ్చేసారు. దీంతో పాటుగానే మనకి డే టు డే అప్డేట్స్ ప్రతి ఒక్కరిని కూడా ఎంటర్టైన్ చేయడానికి కానీ లేదంటే ఆహ్లాదపరచడానికి కానీ, అట్ the same time ప్రతి ఒక్కరు ఈజీ లైఫ్ గడపడం కోసం మనకు సంబంధించిన మనీ ట్రాన్సాక్షన్స్ కానీ అన్నీ కూడా ఫోన్లో వచ్చేసినాయి. వీటన్నిటిని కూడా సక్రమంగా ఉపయోగ ఉపయోగించుకునే వాటితో పాటుగా వీటిని హ్యాక్ చేసి మోసం చేసి డబ్బు కాజేసే గ్రూప్స్ కూడా వీళ్ళకన్నా లేదా మనకు వచ్చే అప్డేట్ కన్నా మరింత అప్డేట్ అయిపోయి ఏ విధంగా కాజేయాలనే దానికి డే టు డే వాళ్ళు కొత్త కొత్త పందాలు అనేది అవలంబిస్తూ వా- డబ్బును కాజేస్తున్నారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఈ సైబర్ క్రైమ్ అనేది ఏ విధంగా జరుగుతుంది అనేది తెలుసుకుంటే మనం దీన్ని దీని బారి నుండి ఏ విధంగా మనం బయటపడవచ్చు అనేది మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా మనకి తెలిసిన కొన్ని, చాలా ఉన్నాయి సైబర్ క్రైమ్స్. మనకు తెలిసిన మా దృష్టికి వచ్చిన కొన్ని సైబర్ క్రైమ్స్ గురించి ఇప్పుడు నేను మీకు ఈ అవగాహన గురించి మీకు చెప్తాను.